ఏమంటే ఒక రైతుగా చెప్పండి, ఈ తుఫాన్ వచ్చింది, తుఫాను వల్ల నష్టపోయారు, చాలా మంది రైతులు నష్టపోయారు. వాళ్ళు ఆదుకోవడంలో Chandrababu నాయుడు వెనకడుగు వేస్తున్నాడని చెప్పి అంటున్నారు, ప్రచారం కోసం తిరుగుతున్నాడని చెబుతున్నారు. నిజంగానే ప్రచారం కోసం Chandrababu నాయుడు తిరుగుతున్నాడా?
ఏమండి, మనం అనుకోవటం తప్పు. ఆయన వెనకడుగు చేయటం ఏంది? మన రాష్ట్ర గౌరవమైన ముఖ్యమంత్రి గారు, ఎవరైనా గౌరవమైన ముఖ్యమంత్రి గారే, జగన్మోహన్ రెడ్డి అయినా అంతే, Chandrababu గారు అయినా అంతే. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? కరోనా వస్తే పారాసెటమాల్ బిళ్ళేసి అందరం పడుకోమంటే కొంతమందికి తల్లిదండ్రికి కొడుకులకి దూరం అయిపోయారు. ఎవరికి అసలు తెలియదు, అసలు ఎవరికి వాళ్ళే అన్నదమ్ములకు కూడా సంబంధాలు లేకుండా పోయినాయి. మరి ఇలా తుఫాను వచ్చింది, ప్రకృతి మనం చేయగలిగింది ఏం లేదు. ఆ వచ్చిన దాన్ని పట్టుకొని నువ్వు తెచ్చావు, నువ్వు నీ వల్ల తుఫాను వస్తుంది అంటే ఇప్పుడు మానవుడు పుట్టిన తర్వాత బోధించడానికి పుడతాడు, లేకపోతే భార్య బిడ్డలను సాగు సాగుతా సాక్కోవడానికి పుడతాడు. అంతేగాని లేకపోతే పది మందికి బోబెడతామో, లేకపోతే దేవస్థానం కట్టడం, పది మందికి న్యాయం చేయడానికి ఉంటాడు. నువ్వు అటువంటి ఆయన పట్టుకొని నువ్వు నీ వల్ల అన్నీ అది జరిగింది ఇది జరిగిందంటే అది మంచి పద్ధతి కాదు, అనకూడదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఇంకోటి కూడా అంటున్నాడు, ఆయన ఉన్న టైంలో రైతులందరూ బాగున్నారని చెప్తున్నాడు. ఈ Chandrababu నాయుడు వస్తే రైతులు బాగోరని చెప్తున్నాడు. కానీ నిజంగానే ఆయన ఉండగానే బాగు బాగుపడ్డారు రైతులందరూ.
ఏముందండి, ఇప్పుడు మా అమరావతి సుశానం అన్నాడు, వాళ్ళకాడు అన్నాడు ఒక ఆయన. ఆ దేవుడు కనుక అమ్మవారి గుడిలో గుర్రాలు ఎత్తు ఇంకా రైపు లేకుండా మరి అంతా ఇంగ్లీష్ కంపు పుట్టించాడు. ఈ ముప్పై ఏడు ఎకరాల్లో మామూలుగా లోంకెళ్తే బయటకు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. మరి బాబు గారు వచ్చాడు, పాపం పుణ్యం, మరి ఎక్కడ తెచ్చాడో డబ్బులు మాకైతే తెలీదు. శుభ్రంగా కంపెనీకి ఇచ్చాడు, ఇక్కడ పనులు జరుగుతున్నాయి రాజధానిలో, దాని మీద సంతోషించాము. సరే వాన వచ్చింది, ఆయన ఏం చేయలేడు, ఈయన ఏం చేయలేడు, కాకపోతే ఇలా అనుకున్నది రేపు పని అయిపోతుంది. మరి దానికి మనం తొందరపడితే ఎట్టండి
అంటే ఆయన ఉండగా ఇన్సూరెన్స్లు కట్టేశాడంట, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులందరూ చాలా లబ్ధి పొందాడు. Chandrababu నాయుడు వచ్చిన తర్వాత ఆర్బీకేలని నిర్వీర్యం చేశాడు, రైతులకి ఏం అందట్లేదని చెప్పి అంటున్నాడు. కానీ నిజంగానే ఆయన ఉండగా రైతు భరోసాల ద్వారా ఇన్సూరెన్స్లు అవి కట్టి రైతులకు కావాల్సిన సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చాడా?
ఇప్పుడు? ఎందుకంటే నిజం చెప్పాలంటే ఆయన వచ్చినాక రెండు సంవత్సరాలు నాకు పింఛన్ ఇచ్చాడు. నీ కారు ఉందని నా నా పింఛన్ తీసేశాడు. ఊళ్ళో అందరికీ కార్లు ఉన్నాయి, నా పింఛన్ తీసేశాడు. ఎందుకు మనకి తీసేశాడు? నేను ధర్నా పాయింట్లో మాట్లాడుతున్నా, ధర్నా పాయింట్లో మాట్లాడుతున్నా. నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు నేను Chandrababu గారికి నేను కష్టపడి చాకరీ చేసి ఇవన్నీ చేశా, నా పింఛన్ తీసేశారు. నా పింఛన్ ఎవడిస్తాడు? ఈ జగన్మోహన్ రెడ్డి తీస్తాడు, Chandrababu నాయుడు గారు ఎవరిస్తారు? ఈ ఈ మూడు సంవత్సరాలు మరి నాలుగు సంవత్సరాలు నా దగ్గర పింఛన్లు నాకు రావట్లే. నాకు డెబ్బై నాలుగు ఏళ్ళు వచ్చినాయి. ఏం తిని బతకాలి? టెంట్ వేయించుకున్నా, ఉన్న మనకి ఎకరన్నర ఉంటే ఆయనకే ఇచ్చా, ఇదేమో అంతా అరే బుర్రాక అయిపోయింది. ఇప్పుడేం లేదు, ఏదో కట్టి కష్టపడి పని చేయకూడదు తింటాం, లేకపోతే లేదు. మరి ఏం చేద్దాం? ఆయన ఉండగా ఏమొచ్చా ఏం చేశాడండి ఆయన? ఏం చేశాడు? ప్రతి వాళ్ళకి ఈయనకు ఓట్లు వేయట్లేదని, ఈయన టీడీపీలో ఉండాలని పింఛన్లు తీసేయటం, అది తీసేయటం, ఇది తీసేయటం, నువ్వు కరెంట్ ఎక్కువగా ఏమంటే కరెంటు కాల్చుకుంటే ఆయనే కడతా డబ్బులు, నువ్వు కట్టవుగా. నీకు బిల్లు ఎక్కువ వచ్చిందని పింఛన్ పింఛన్ తీసేయటం ఏంది అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు? అంటే మనం ఇక అధికారంలో ఉన్నాడు, ఏం మాట్లాడి సరిపోద్దా? మేము ఎక్కడుంటే ఐదు సంవత్సరాలు కూర్చోంటే మమ్మల్ని బయటికి పోనీలా. నాలుగు వందల మంది పోలీసు వాళ్ళని పెట్టాడు ఎల్లపూడిలో కాపలా. మేమే దొంగలమా లేకపోతే ఏమన్నా ఇదా?
అంటే ఇక్కడ ఆయన అంటున్నాడు ఇన్సూరెన్స్ నేను ఉండగానే కట్టాడు, ఇక్కడ ఎనభై లక్షల మంది రైతులు ఉంటే అలా కట్టలేదు, నాలుగు పద్నాలుగు లక్షల మందికే కట్టాడు అని. నిజంగానే ఆయన అంతమందికి ఇచ్చాడు డబ్బులు కూడా?
ఒక్క రూపాయి లేదండి ఎవరికి. ఆయన ఇవన్నీ ఉట్టి మాటలు. ఆ ఏంది ఏం కట్టే ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కడితే ఆ వర్షాలు పోయిన పంటలకి డబ్బు ఇయ్యలేదే. మరి తుఫాను వస్తే మరి అన్నమే గేటు తెగిపోయిందిగా, అసలు ఊరూరే కొట్టు దైపు లేకుండా. మరి దానికి ఏంటిగా
అంటే నిన్న పవన్ కళ్యాణ్ కానీ Chandrababu నాయుడు గారు రైతుల దగ్గరికి వెళ్తే అది కూడా తప్పు అంటున్నాడుగా, ప్రచారం కోసమే పోయాయని చెప్పి అంటున్నాడుగా. నిజంగానే ప్రచారం కోసమే పోతున్నారు వీళ్ళు నాయకులందరూ.
అసలు ఒక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు అని ఎవరన్నా కానీ ప్రజల దగ్గర పోయి పరామర్శ చేయకపోతే అసలు మనిషే కాదు. నువ్వు వస్తుంటే మామూలుగా ఈ ఊళ్ళో ఉన్న చెట్లు తీగలు పట్టలు కట్టుకొని పోయావు. నువ్వు పట్టలు కట్టుకొని నువ్వు మీటింగ్కి వచ్చావు, ఎక్కడ ఎక్కడ చూసినా వాళ్ళు వచ్చారా? ఇవాళ వాళ్ళు వస్తుంటే ఇద్దరు ఉంటారు పోలీసు వాళ్ళు. ఈయన వస్తుంటే నాలుగేళ్ళ మంది ఉన్నారు సచివాలయంకి వస్తుంటే, ఏది విజయవాడ ఉండవల్లి కానీ మొదలుకొని. మరి అట్టాడి ఇప్పుడు Chandrababu గారు వస్తున్నారు, ఆ స్పీడ్ ఎక్స్ప్రెస్ రోడ్డున వస్తున్నాడు. ఎంత ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అండి అక్కడ ఆపే ట్రాఫిక్ ఆపేది. తర్వాత అంతా మామూలుగానే ఉంటుందిగా. ఆ పట్టలు కట్టుకోవడం లేదు, ఏం లేదు. ఆయన కూడా ఆగి మీరు మీ వ్యాపారం మీరు చేసుకోండి అయ్యా, నా కోసం మీరు నుంచోవడం ఎందుకని ఆయన మంచిగా చెప్తున్నాడు. దాన్ని మనం మాట్లాడుకుంటే ఎట్టండి?
అంటే ఇక్కడ ఆయన ఆయన అంటా ఉన్నాడు కదా, గతంలో రైతుల్ని ఇబ్బంది పెట్టింది ఆయన కాదు, నేను కాదు, క్రెడిబిలిటీ కోసం ఆయన తిరుగుతున్నాడు. ఆయనకి ఇక్కడ జనాలు చచ్చిపోయినా కూడా, తుఫాన్లో జనాలు చచ్చిపోయినా కూడా ఫోటోలకి ఇటు పక్క క్రెడిబిలిటీ కోసమే పాకులాడుతుంది వాళ్ళ ఛానల్ కానీ వాళ్ళ మనుషులు కానీ అని చెప్తున్నాడు. నిజంగానే క్రెడి ఆయన క్రెడిట్ కావాలంటారా? చచ్చిపోయిన వాళ్ళని కూడా క్రెడిట్ కావాలని కోరుకుంటున్నాడు Chandrababu నాయుడు అని చెబుతున్నాడు.
చచ్చిపోయాడంటే ఆయన రెచ్చిపోయి పోయి చేస్తున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఆయన ఆయన డ్యూటీలో వారు చేశాడు కారులో చంపించి ఆ ఊళ్ళో, అది ఎవరు నాకు బాగా గుర్తులేదు. ఆ డోర్ డెలివరీ చేశాడు. మరి దాన్ని ఏమంటారు దాన్ని? వాళ్ళు కమ్మటే Chandrababu కమ్మటే ఎన్నా ఉంటే ఉంచాడు, లేకపోతే మా పని ఉరి తీయాల. అదే బ్రిటిష్ గవర్నమెంట్ అయితే నుంచోబెట్టి ఉరి తీస్తారు దుబాయ్లో కానీ లేకపోతే సౌదీలో కానీ.
మరి ఈయన Chandrababu నాయుడు అయినా విదేశాలు పోయాడు, వచ్చాడు, ఎమ్మంటే అందరిని అలర్ట్ చేసి అధికారులను అలర్ట్ చేసి కూర్చున్నాడు రైతు తెల్లారు. మరి ఈయన ఎక్కడ ఉన్నాడు అంటారు?
ఏనింటే పోతున్నాడు తాడేపల్లి సెంటర్లో లోన తా తాడేపల్లి పోతున్నాడు ఆయన.
మరి
ఆ Chandrababu మరి విదేశాల్లో ఉంటే ఏం చేస్తాడు? ఆడుంటే జనం వరదొచ్చి కొట్టుకుపోంటే వాళ్ళని కాపాడే బాధ్యత ఉందిగా. ఇప్పుడు ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన కాపాడే బాధ్యత ఉందా లేదా? మన అందరి మీద ఉంటుందిగా. ఆయన ఒక్కడే కాదు, ఆయన ఒక్కడేం చేయగలుగుతాడు? ఉండ కలెక్టర్లు కానీ పోలీసు వారు కానీ లేకపోతే ఉండ ఎంఆర్ఓ కానీ ఆర్ఐలు కానీ పాపం నిద్ర లేకుండా మూడు రోజులు చేశాక శాఖ చేయరుగా. అనవసరంగా వాళ్ళు అంటాం చాలా తప్పండి. ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఈ గవర్నమెంట్ మాకు పెట్టదు, ఆ గవర్నమెంట్ మాకు పెట్టదు.
మరి మేము చేస్తున్నాము, ఈయన చెబుతున్నాము, ఈయన మాట్లాడుతున్నాము, ఈయన చేస్తున్నాము, నాకు పింఛన్ రాలా. మరి నేను టీడీపీకి నేను మరి చాకరీ చేశా. నేను నాలుగు సంవత్సరాల నాలుగు నాలుగు మాసాలు చేశా చాకరీ చేసి తన్నులు తిని పోలీసు వాళ్ళ చేత ఇవన్నీ చేశాం.
ఇది అంటే గతంలో మీ రాజధాని ఏరియాలో కౌలు కౌలు కూడా ఇవ్వలేని పరిస్థితి గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
మనం కౌలు కౌలీలేకండి, రెండు సంవత్సరాలు కౌలీల.
ఆ, ఆ,
Chandrababu నాయుడు గారు వచ్చే కౌలు ఇచ్చాడు, మళ్ళీ ఐదేళ్ళు పెంచాడు ఆయన.
ఆ,
ఆయన కౌలీల ఆ బొట్టు దేవానందంగానని జడ్జి గారు ఉన్న ఉన్నన్నాళ్ళు ఉచ్చపోసుకున్నాడు.
ఆ, ఆ,
ఆయన పొద్దున పూట పేరు చేస్తే ఏంది వేస్తున్నాడు అంటే రేటు వేసేవాడు డబ్బులు.
ఆ.
ఆయన ఇక్కడ నుంచి మార్పిచ్చారు తమిళనాడు.
మ- మరి ఇప్పుడు ఎందుకు ఇంకా నేను రైతుల్లో ఉన్నాను, నేనే నెక్స్ట్.
ఏంది రైతులు ఉండి ఏదో ఒకటి కామెడీగా మాట్లాడుతూ ఉంటాడు, నేను వస్తా అని ఇంకా పిచ్చిపుగా ఆలోచన ఉంది. ఆ పిచ్చి ఆలోచన మానుకో.
ఆ,
నేను ఆయన అంటే ఒక ఆయన అంటే రప రపా కొత్తా అంట జనాన్ని, నేను వస్తే రప రపా కొత్తా అండి. ఏది రప రపాకు వచ్చేది?
ఆ, ఆ.
మనుషులు చంపుతాడా? ఎంతమందికి వస్తాయి నీ ఎమ్మటే?
అంటే వాళ్ళ మీద కేసులు, అక్రమమైన కేసులు అంటున్నాడుగా.
అక్రమ కేసు ఉంటుంది. జనం తలుచుకుంటే అక్రమ కేసు తీసిపోయి పెద్దవాళ్ళు ఆయన ముస్తాలు ఉంటా అట
ఆ. మరి ఆ నిజమైన కేసులు అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలంటారా?
పెట్టాడు.
ఆ.
ఆ రేపల్లో ఒక ఆయన అన్నాడు, వరి మునిగి పాపం పంట జగన్ గవర్నమెంట్లో మునిగిపోతే తీసాడు, తీ పట్టుకు తీపిచ్చి అనిల్ కుమార్ యాదవ్ ఎవరో, అయ్యా ఇది గొర్రెలు కాసుకోవడం కాదు పంటలు అయ్యా రైతులు అంటే ఆయన తీసిపోయి మూడేళ్ళు దా దాంట్లో వేసాడు రాజమండ్రి జైల్లో. ఈ మాటకే ఏ నువ్వు దానికే జైల్లో వేయాలా? నువ్వు ఎన్ని మాట్లాడుతున్నా, నీకెన్ని నేను ఎన్నిసార్లు వేయాలి జైల్లో అంటే మాకు తెలీదా?
ఇప్పుడు ఇప్పటికైనా జనాలు నమ్ముతారంటారు జగన్మోహన్ రెడ్డిని, లేకపోతే నమ్మరంటారా?
అసలు దొంగ దొంగోడు ఎప్పుడు నమ్ముతావాడేమిటో ఉంటాడు, మా ఏమిటి ఎందుకుంటాడు?
ఆ.
దొంగతనంగా మన రాజధానిలో ఆ ఇనుమ రోడ్లు తోముకొని తారు రోడ్లు కూడా తోముకొని అమ్ముకున్నారు. దాన్ని మనం ఏం చేస్తున్నాం? ఈ రేతి రేతి మనం పోయి మాట్లాడితే అయిందా పోతారు మమ్మల్ని. ఇంకా దాంట్లో మళ్ళీ సమస్య ఉండదు. తప్పుడు మాటలే చెప్పి మా ఉన్న మాట చెబుతున్నా.
అంటే ఆయన ఉండగా అభివృద్ధి జరిగింది, ఈయన ఉండగా అభివృద్ధి ఏం జరగట్లేదు
ఏ అభివృద్ధి జరిగింది? ఆ బొంద జరిగింది ఉండరాడినే తీసి గుంటలు పెడితే ఏ
మరి. ఆ- కానీ క్రెడిట్ మాత్రం Chandrababu నాయుడుకి కోరుకుంటున్నాడంటగా.
ఏమండి అన్నీ అనుకోవడం అబద్ధాలు ఎందుకు?
ఆ, ఆ,
ఇప్పుడు ఆయన కోరుకోడు, ఈయన కోరుకోడు, ఎందుకు మనం కోరుకుంటూ అవుతారండి?
ఆ,
నేను నిన్ను వంద అంటే ఉపయోగం ఏమైనా ఉందా?
ఆ.
ఏమన్నా ఐదు పైసలు వచ్చుద్దా? ఉన్నమాటే మనం చెప్పుకునేది, లేని మాట చెప్పుకోగా. ఇప్పుడు ఎందుకు అసలు ఆయన అంటే మనకేమన్నా వచ్చింది ఒక మాట అంటాము. Chandrababu గారిని తిడతాం కాసేపు అనుకో, తిడితే మనకేమన్నా ఐదు రూపాయలు వద్దా? ఇక్కడ నుంచి ఊరు దాటి కూడా పోవు ఆ మాటలు. ఆయన అంటాం ఎందుకు? లేనిపోయి మనమే పెత్తనం చేస్తున్నాడు. ఆయన ఎంత మనగాడైతే మనమే పెత్తనం చేస్తున్నాడు. మనమే పెత్తనం చేసేవాడు మనగాడే ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా Chandrababu కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఎవరన్నా కానీ మనమే మనగాడైతేనేగా, మనగాడు కానీ చేయడుగా. అటువంటి టైం పట్టుకుని మనమంటే ఉపయోగం ఉంది. మన వల్ల నైట్లా పోని ఊరు ఊరు బొచ్చు ఛార్జీ బస్సు ఎక్కంటే ఛార్జీ డబ్బులు ఉండవు.
ఓ- ఓవరాల్గా ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో గతంలో దానికి ఏం తేడా కనిపిస్తుంది అంటారు మీకు ఇద్దరిలో?
ఏ తేడా కాబట్టి ఇప్పుడు పనులు చేస్తున్నారు, అన్ని చోట్ల డెవలప్ చేస్తూనే ఉన్నారు. మరి అనుకోకుండా వర్షం వచ్చేదే మనం ఏం చేస్తామండి? మనం చేయగలిగింది ఏం లేదు. ఆయన అనుకోవడం తప్పు, Chandrababu గారిని అనుకోవడం తప్పు. ఒకవేళ ఆయన ఏం దెంగులు ఉంటే అనుకోని మనం మనం ఏం చేస్తాం దానికి?
మనం చెప్పేది అండి, జై అమరావతి.